అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్లో మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది నేర్పడం అయితే జరుగుతుంది. అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి మీరు ఈ పండగ రోజు హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో హ్యాపీగా సెలబ్రేషన్ అనేది చేసుకోండి. హ్యాపీ రాఖీ పౌర్ణమి. రీడింగ్లోకి అయితే వెళ్దామండి. కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. రెండో కార్డు వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మూడో కార్డు వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నాలుగో కార్డు వచ్చేసి సెవెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఐదో కార్డు వచ్చేసి సిక్స్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అన్ని సోర్సులు బర్డెన్ కార్డ్సే వస్తున్నాయండి. మీ పర్సన్ చాలా సఫర్ అయితే అవుతున్నారు. ఆరో card two of pentacle energy వచ్చింది. అలాగే ఏడో కార్డు వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఎనిమిదో కార్డు వచ్చేసి ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అలాగే తొమ్మిదో కార్డు వచ్చేసి హెరోఫెంట్ కార్డు వచ్చిందండి. టెన్త్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే మీ వ్యక్తి ఇప్పుడు మీ గురించి కూడా చాలా సఫర్ అవుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. తన లైఫ్లో ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్స్ అయితే ఏవి బాగోలేవు. అన్నీ కూడా అన్ని విధాలుగా చూపిస్తున్నాయి. ఇక్కడ వరల్డ్ కార్డు వచ్చిందండి. మీ పట్ల మీ వ్యక్తికి చాలా ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది. మీతో కలిసి హ్యాపీగా సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని అయితే ఉంది. బట్ అవేంటంటే తనకి పాసిబుల్ కావడం లేదు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ కూడా తనకి పెయిన్ అనేది వస్తూ ఉంది. అది తన ఆర్థిక స్థితిగతులే కానీ, లేదంటే తన వర్క్ పరంగానే కానీ, తను ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు. ఎక్స్ట్రా అంటే తన చేయాల్సిన పనుల అంటే మోయాల్సిన భారం కంటే కూడా ఎక్కువ రెస్పాన్సిబిలిటీస్ అనేటివి తన పైన ఉంటూ ఉన్నాయి. హార్డ్ వర్క్ అనేది మీ వ్యక్తితోటి చాలా చేపిస్తూ ఉన్నారు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు కదా, అక్కడ ఫ్యామిలీనే అయి ఉండొచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చు. తనకి పెయిన్ అయితే విపరీతంగా ఇస్తూ ఉన్నారు. అందువల్ల మీ వ్యక్తి ఏమనుకుంటూ ఉన్నారంటే మీ వైపుగా వచ్చే ఆలోచనలు అయితే తనకి ఎక్కువగా ఉన్నాయి. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. అంటే తను ఇక మీకు చేసిన ద్రోహం తనకి కర్మ రూపంలో వచ్చేసింది. బ్యాడ్ కర్మ అనేది అనుభవిస్తూ ఉన్నాను, ఇక వద్దు, నేను ఇక్కడ నుంచి రిలీజ్ అవుతాను, వెళ్ళిపోతాను, నా పర్సన్ని రీచ్ అవుతాను, నేను తనకి ద్రోహం చేశాను అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయి. అక్కడ నుంచి వాకింగ్ అయితే చేస్తూ ఉన్నారు, అంటే మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు. మీ అక్కడ చాలా నేర్చుకున్నాను, నాకు గుణపాఠాలు ఎన్నెన్నో వచ్చాయి, నిన్ను నిన్ను కోల్పోవాల్సి వస్తుంది, ఇక నా వల్ల కాదు అనే విధంగా తనైతే చాలా సఫర్ అయితే అవుతున్నారు. థర్డ్ పార్టీని వదిలిపెట్టే ఆలోచనలు తనకైతే ఉన్నాయి. అన్ని డిసప్పాయింట్మెంట్లు, లైఫ్లో అబెండెన్స్ అనేది లేకుండా పోయింది, అంటే హ్యాపీనెస్, సంతోషము, ఒక సక్సెస్ అనేది లేకుండా పోయింది అనే విధంగా తనైతే అనుకుంటూ ఉన్నారు. మూడో కార్డు వచ్చేసి తనని బంధిస్తూ ఉన్నారనమాట. అంటే తన ఫోన్ చెక్ చేస్తూ ఉన్నారు, తను ఎక్కడికి వెళ్తున్నారు, ఏ వేళకి వస్తున్నారు, ఏ వేళకి బయలుదేరుతూ ఉన్నారు, మీతో ఏదైనా కాన్వర్జేషన్ చేస్తూ ఉన్నారా, అలా ఏంటంటే తనకి కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టడం, ఫేక్ ప్రామిసెస్ అనేటివి చేయించుకోవడం, కొన్ని నిబంధనలు పెట్టయితే ఉంచుతూ ఉన్నారు. దానివల్ల కూడా మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలన్నా ఇప్పటికిప్పుడు తనకి రావాలనిపిస్తుంది. దేవుడి ముందు మొక్కుకుంటూ ఉన్నారండి చాలా. కానీ ఏంటంటే వస్తే వీళ్ళు గొడవలు పెట్టేసుకుంటారు మీ వ్యక్తితోటి. గొడవలు పెట్టేసుకొని ప్రశాంతత అనేది లేకుండా, నిద్రపోనివ్వకుండా, రాత్రి పగలు డే అండ్ నైట్ కూడా తనని పీడిస్తారు అనే విధంగా చెప్తూ ఉన్నారు. తనున్న దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు బయలుదేరదామా అనుకుంటున్నారు. కానీ మీ వైపుగానే ఉన్నాయి తన యొక్క ఆలోచనలు. కానీ మీకు చేసిన ద్రోహం అనేది గుర్తుకొస్తుంది తనకి. చూస్తూ ఉన్నారు మీ వైపుగానే, కానీ మళ్ళీ గతాన్ని తలుచుకుంటూ ఉన్నారు. గతాన్ని ఇప్పుడు ప్రజెంట్ తలుచుకోవాల్సిన అవసరం లేదు. కానీ తను మీకు చెయ్యకూడని ద్రోహం అనేది చేసేసి మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేసి నానా నరకయాతన పెట్టడం, మిమ్మల్ని అంటే వాళ్ళు ఆ థర్డ్ పార్టీస్ ఎలా చెప్తే వాళ్ళు మీ యొక్క వ్యక్తి అలా పీడించి మీకు బాధ అనేది ఇచ్చి మీ జీవితంలో అన్నీ కోల్పోయేలాగా చేసి సర్వస్వం కోల్పోయేలాగా చేయడం అయితే జరిగింది. దానివల్ల మీ వ్యక్తి ఆలోచిస్తూ ఉన్నారు, జగులవుతూ ఉన్నారు. నాకు ఇది కరెక్ట్ టైమేనా కాదా, ఏం చేస్తే బాగుంటుంది, నా పర్సన్ మళ్ళీ తిరిగి నా లైఫ్లోకి వస్తుందా లేదా అనే ఇలాంటి ఆలోచనలు తన లోపల జగులవుతూ ఉన్నాయి. అంటే రెండు సిచ్యువేషన్స్ మధ్యలో తను నలింపు అనేది అవుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలా, లేదా అంటే తన లైఫ్లో తను ఉండాలా అంటే తనకి ఏంటంటే తను తప్పు చేశాననే ఫీల్ తన లోపల కలుగుతుంది. నన్ను దేవుడు కూడా క్షమించడు. ఎందుకంటే మీరు మీరు బంధం పరంగానే వెళ్ళారో, లేదంటే లవ్ పరంగానే వెళ్ళారో, లివింగ్ పరంగానే తనతోటి కలిసి ఉన్నారు. తనేంటంటే మిమ్మల్ని నమ్మించి చీటింగ్ అనేది చేయడం అనేది జరిగింది. మీరు మా నా వ్యక్తి, నా కోసం ఒక వ్యక్తి ఉన్నారని మీరు అనుకున్నారు. కానీ ఆ వ్యక్తి తనకు నచ్చినప్పుడు మీతోటి ఉండడం, ఆన్ అండ్ ఆఫ్స్ చేయడం, మీ పైననే నిందలు వేయడం, ఇలా చేస్తూ రోజుల తరబడి కొన్ని సంవత్సరాల నుంచి మీకు ఆన్ అండ్ ఆఫ్స్ చేస్తూ మీ లైఫ్లో అసలు గమ్యము, ఒక గోలు అనేది లేకుండా, మీకు స్థిర నివాసము, మీకంటూ ఆస్తులు ఏవి లేకుండా చేసేసి తను మీ నుంచి లాగేసుకొని థర్డ్ పార్టీకి కూడా పెడుతూ ఉన్నారు. ఇలా చేస్తూ మిమ్మల్ని ఇబ్బందులు అయితే చేశారు. దానివల్ల తన తనకి కూడా ఇప్పుడు ప్రశాంతత లేకుండా పోయింది. అంటే తను ఇప్పుడు ఎలా అనుకుంటూ ఉన్నారంటే ఒక అన్నోన్ పర్సన్ అంటే అక్కడ అందరూ అన్నోన్ పర్సన్స్ కిందకే వస్తారండి. బంధం పరంగా ఉన్న వాళ్ళే సొంత వాళ్ళు అవుతారు. ఓకే, మీకు బ్లడ్ రిలేషనే ఉండొచ్చు, బ్రదర్స్ ఉండొచ్చు, సిస్టర్స్ ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే కొద్ది రోజులు కలిసి ఉంటారు ఎవరైనా కూడా. కానీ కొంతకాలం తర్వాత వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి, వాళ్ళ మ్యారేజ్లు, వాళ్ళ లైఫ్లోకి వాళ్ళు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాంటి సిచ్యువేషన్లో ఈ వ్యక్తి సంబంధం లేకుండా వాళ్ళ కోసం వెంపర్లాడుకొని థర్డ్ పార్టీస్ కోసం మిమ్మల్ని సాక్రిఫై చేశారు. అలాంటప్పుడు మీతోటి సంబంధం అనేది తను కలుపుకోకూడదు కదా, మీ లైఫ్లో మిమ్మల్ని ఉండ ఉండనివ్వాలి. అలా లేకుండా బంధం పేరు చెప్పి వచ్చేసి మధ్యలో ఎవరెవరి కోసమో వాళ్ళకు నచ్చినట్టుగా మిమ్మల్ని మోల్డ్ చేసుకుంటూ, మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తూ మాట్లాడుతూ, అబ్యూజ్ మాటలు మాట్లాడుతూ, అంటే చెడు మాటలు మీ గురించి దుష్ప్రభావం చేస్తూ, తను మిమ్మల్ని అంటే టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని ఒక వేస్ట్ మెటీరియల్గా చూసేసి, ఒక అంటే ఐరన్ మెటీరియల్ లాగా చూసేసి, ఎలా జీవం లేని వస్తువులాగా చూశారు అంతే. దాన్ని అలా చూసేసి తనకి నచ్చినన్ని రోజులు యూటిలైజ్ చేసుకొని ఆఫ్టర్ మిమ్మల్ని తీసేసి డస్ట్బిన్లో వేయడం అనేది అయితే చేశారు. దానివల్ల మీరు జీవితాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అదంతా కూడా తను దేవుడి ముందు చెప్పుకుంటున్నారు. మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారా, మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. అది కూడా ఒక యాటిట్యూడ్ తోటి కూడిన సెలబ్రేషన్ అనేది చేసుకోవాలని మీ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు. మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి ఇక్కడ అన్ని రాశులు ఉన్నాయండి. మేషం నుంచి మీనం వరకు ఉన్నాయి. మేష, సింహ, ధనస్సు రాశులు, వృషభ, కన్య, మకర రాశులు ఉన్నాయి. అలాగే మిథున, తుల, కుంభరాశులు ఉన్నాయి. కర్కాటక, వృశ్చిక, మీన రాశులు కూడా ఉండడం అనేది జరిగింది. నేను దీంట్లో మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటరు అలాగే డేట్ ఆఫ్ బర్త్లు రెండు మిక్స్ అయ్యాయండి. ఫస్ట్ నేమ్లోని మొదటి లెటర్ అయితే చెప్తాను. P letter, K letter, R letter, A letter, I letter, Y letter, U letter, C letter, N letter, F letter, Z letter ఇవైతే వచ్చేసాయండి. మీ వ్యక్తి ఈ ఫుల్ మూన్లో మీ పట్ల పాజిటివ్గానే ఉన్నారండి. థర్డ్ పార్టీ యొక్క ట్రూ కలర్స్ అనేటివి కూడా తను తెలుసుకోవడం అయితే జరిగింది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. తన యొక్క ఎనర్జీస్ మీ లైఫ్లోకి వచ్చే విధంగానే ఉన్నాయి. ఎస్ లెటర్ కూడా రావడం అయితే జరిగిందండి. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి twenty one, six, ten, three, eighteen, twenty three, seven, nine, twenty six, thirteen, nineteen, fifteen ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. రెజినేట్ కాని పాయింట్స్ వేరే వాళ్ళకి రెజినేట్ అవుతాయండి. మళ్ళీ ఒకసారి నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఇది ఏంటంటే చెల్లెలు అన్నయ్యకి తన యొక్క లైఫ్ని సేవ్ చేయడానికైనా దేనికైనా రక్షాబంధన్ అనేది ప్రేమతోటి మన అనుబంధాలకు ఆప్యాయతకు కట్టుకోవడం. ఇది మనకు ఎలా వచ్చిందంటే ఇది మన కల్చర్ కాదండి, మనకు ఇది జర్మనీ దేశం నుంచి వచ్చింది. అలెగ్జాండర్ని కాపాడడానికి అతని లవరు మన భారతదేశానికి అది చాలా పవర్ఫుల్ వీరుడు ఉంటారు పురుషోత్తముడని. ఆయనే ప్రపంచాన్ని చుట్టేస్తాడనమాట అలెగ్జాండరు. చుట్టేసి తనకు చాలా ఇగో, పొగరు, గర్వం అనేది ఉంటుంది. కానీ ఇక్కడ పురుషోత్తముడు చాలా పవర్ఫుల్ వీరుడు. ఆయన వల్ల చేతిలో అది అలెగ్జాండర్ చనిపోతాడనేసి అతని యొక్క లవర్ వచ్చేసి మా అంటే తనని ఏం చేయకుండా ఉండడానికి పురుషోత్తముకి అది ఈ రక్షాబంధన్ అనేది కడుతుంది. అంటే తనని ఏం చేయ అలెగ్జాండర్ని కాపాడడం కోసం తను ఈ ఇది రక్షాబంధన్ అనేది కడుతుంది అనమాట. దానివల్ల ఆవిడ అలెగ్జాండర్ని సేవ్ చేస్తుంది. దా ఆమె కట్టిన ఆ రక్షాబంధనానికి పురుషోత్తముడు ఆ అలెగ్జాండర్ని వదిలేయడం అనేది జరుగుతుంది. దాది మన కల్చర్లో భాగం అయిపోయింది. ఇప్పుడు మనము ప్రతి ఒక్కరం సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉన్నాము. రీడింగ్ నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.